పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఓజస్ గంభీర సెప్టెంబర్ 25న రిలీజ్ కావడానికి సర్వం సిద్ధంగా సిద్ధపరిచారు. టికెట్ సంబంధించి ఫ్యాన్స్కి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి దాదాపుగా ఒకటి కాదు, రెండు కాదు, 30 రోజుల ముందే బుక్ my షోలో టికెట్స్ ఓపెన్ చేయడం జరిగింది యుఎస్లో అండ్ ఇండియాలో. ఓపెన్ చేశాక కూడా ఫ్యాన్స్ మాత్రం ఏ మాత్రం మేము తగ్గేదే లేదు, తొక్కకుండా పోతామని చెప్పి మొదటి రోజు మొదటి టికెట్ దాదాపుగా 5 లక్షలు పలికింది. మరొకటి కాకినాడలో మొదటి రోజు first day first show ticket వచ్చేసి 1,50,000 పలికింది. ఇంకా మోస్ట్ వైజాగ్లో అయితే దాదాపుగా 3.5 లక్ష ఒక ticket first day first show పలికిందంటే ఓజస్ గంభీరాపై ఎంత ఎక్స్పెక్టేషన్స్తో వెయిట్ చేస్తున్నారో ఫ్యాన్స్. ఇవాళ ఆఫ్ రికార్డ్లో ఉండేది, బట్ కానీ ఆన్ రికార్డ్లో మాత్రం ఖచ్చితంగా చెప్పేది, జనసేనకు సంబంధించి ఒక టికెట్ అంటే మొదటి డే మొదటి షో దాదాపుగా 5 లక్షలకు సంబంధించి జనసేన పార్టీకి అయితే విరాళం ఇచ్చారు ఫ్యాన్స్. ఈ సినిమాలో క్యారెక్టరేషన్స్ దాదాపుగా అర్జున్ దాస్ ఉన్నారంట, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు. రీసెంట్ గా పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ సినిమా అయితే హైప్ మాత్రం భారీగా వచ్చేస్తుంది. ఎస్గా రెస్పాన్స్ మాత్రం ఈ పీక్స్ లో ఉంది. ఈ మూవీకి దాదాపుగా బెనిఫిట్ షో అంటే 1 AM shows కావచ్చు, లేకుంటే 5:30 షో కావచ్చు, బెనిఫిట్ షో వరకు అయితే 1000 రూపాయల వరకు పెంచుకునే అవకాశం అయితే ఏపీ ప్రభుత్వం అయితే వెసులుబాటు కల్పించింది. తెలంగాణ ప్రభుత్వం దాదాపుగా 800 అయితే వెసులుబాటు కల్పించడం జరిగింది. కొందరి క్రిటిక్స్ మాటలు ఏమిటంటే, రైతులు ఉల్లి పంట పండించే రేట్లు లేక రోడ్ల మీద పారబోస్తున్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి 1000 రూపాయల గిట్టుబాటు రేటు కల్పించవచ్చు కదా అని చెప్పి కొందరు అయితే విమర్శకులు మాటిస్తారు. సో ఏదేమైనప్పటికీ ఓజస్ గంభీర బెనిఫిట్ షోకి అయితే 1000 రూపాయలు అయితే పక్కా ఉండబోతుంది. తర్వాత షోలకు 150 రూపాయలు, తర్వాత వచ్చేసి 225 రూపాయలు పెంచుకున్న మల్టీప్లెక్స్కి ఇంకా సింగిల్ థియేటర్కి ఇలా మెన్షన్ చేయడం జరిగింది. యాజ్ it ఈస్గా సినిమా మాత్రం బాగా ఆడితే, I mean records break చేస్తే, ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్న పుష్ప 2 రికార్డ్ని మొత్తం తుడిచిపెట్టుకొని పోతుంది. ఎందుకంటే ఓజస్ గంభీరాకు అంత హైప్ వచ్చేసింది. ఇంకా మీలో ఎవరైనా టికెట్స్ బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఓజస్ గంభీరా ఖచ్చితంగా థియేటర్లో చూడండి అయ్యా. మన అప్డేట్స్ మీకు జెన్యున్గా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.